తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా శ్యామలారావు బాధ్యతలు స్వీకరించారు. ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీ నుంచే ప్రక్షాళన మొదలు పెడతామని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ దిశగా నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో భాగంగా కొత్తగా ఈవోని శ్యామలారావును నియమిస్తూ 2 రోజుల క్రితం నిర్ణయం తీసుకున్నారు. కాగా సతీ సమేతంగా తిరుమలకు చేరుకున్న ఐఏఎస్ అధికారి శ్యామలారావు శ్రీవారి ఆలయంలోకి వెళ్లి ముందుగా స్వామివారికి మొక్కులు చెల్లించారు. అనంతరం ఈవోగా బాధ్యతలు స్వీకరించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్, చెప్పండి, తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా శ్యామలారావు బాధ్యతలు స్వీకరించారు. ఇక టీటీడీ నుంచే మొదటగా ప్రక్షాళన స్టార్ట్ అవుతుందని కూడా చెప్పారు. అక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారంటారు?
సుజాత, అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగో ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుమల పర్యటన చేపట్టడం జరిగింది. ఏదైతే ఆయన చెప్పారు, తిరుమల నుంచి నేను ప్రక్షాళన మొదలు పెడతాను అన్నట్టుగానే ఆయన వెళ్ళిన వెంటనే కూడా జీవో విడుదల చేశారు. అయితే కొత్త ఈవో శ్యామలరావు నియమిస్తూ కూడా గత మొన్న రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. అయితే శ్యామలరావు కూడా ఇవాళ కరెక్ట్ గా 3 గంటలకి శ్యామలరావు కూడా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అయితే ఆయన కూడా చెప్పారు, టీటీడీ ప్రక్షాళన చేయాలి, ఇక్కడ ఏమాత్రం కూడా ప్రసాదాల నాణ్యత లేదు, శ్రీవాణి ట్రస్ట్ కూడా ఇష్టంగా ఇచ్చేస్తున్నారు, సామాన్య భక్తులకు ఎటువంటి న్యాయం జరగట్లేదు, నేను టీటీడీ నుంచే ప్రక్షాళన చేస్తాను అని చెప్పి కూడా శ్యామలరావు కూడా వ్యాఖ్యానించడం జరిగింది. మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది, ఎంత మాత్రం టీటీడీకి సంబంధించి కూడా ప్రక్షాళన జరుగుతుంది. గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలు కూడా టీటీడీకి సంబంధించి కూడా గట్టిగా ఆరోపణలు ఉన్నాయి. మరొక కొత్త ఈవో సంబంధించి కూడా ఈయనకు కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా టీటీడీకి వచ్చిన నేపథ్యంలో కూడా గత ప్రభుత్వంలో చేసిన అవినీతి ఎంతవరకు బయటపడతారో బయట పెట్టి చూడాల్సిన అవసరం ఉంది.
మహేష్, గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక అవినీతి అక్రమాలు జరిగాయని తేటతెల్లమవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
శ్యామల, గత ప్రభుత్వంలో ఎన్నో అవినీతి అక్రమాలకి టీటీడీ కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ధర్మారెడ్డి గత ప్రభుత్వంలో యువగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి మరీ సన్నిహితంగా ఉండడంతో కూడా అక్రమాలకి పెద్ద వీటి టీటీడీలో కూడా వేయడం జరిగింది. అయితే శ్రీవాణి ట్రస్ట్ సంబంధించి కూడా విపరీతంగా టికెట్లు జారీ చేస్తూ 10,500 రూపాయలకే బ్రేక్ దర్శనం కేటాయిస్తూ ఆ నిధులను కూడా పక్కదారి మళ్లించారని చెప్పి కూడా ఒక పక్క బీజేపీ, జనసేన కూడా తీవ్ర ఆరోపణలు చేశాయి. అది డైరెక్ట్ గా ఎమ్మెల్యే ఫండ్స్ ఇచ్చి లోకల్లో ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా టెంపుల్ సంబంధించి డెవలప్మెంట్లకు కూడా ఆ నిధులు కేటాయించామని చెప్పి కూడా గత గత ప్రభుత్వం ఉన్న ఈవో ధర్మారెడ్డి చెప్పినప్పుడు కూడా దాంట్లో విపరీతమైన అవినీతి జరిగింది. స్వామివారిని ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెట్టారు, దీంట్లో అవినీతి జరిగిందని చెప్పి కూడా బీజేపీ భానుప్రకాష్, మళ్ళీ బీజేపీ నాయకుడికి సంబంధించి నవీన్ కుమార్ రెడ్డి, జనసేన కిరణ్ రాయల్ సంబంధించి కూడా ఆరోపించడం జరిగింది. దీని అన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ముఖ్యమంత్రి ఘాటుగా స్పందించి కూడా చెప్పారు. తిరుమలకు సంబంధించి ప్రక్షాళన అయితే చేయాల్సిన అవసరం ఉంది. అయితే గత ప్రభుత్వంలో ఈవెన్ సామాన్య భక్తులకు కూడా ఎటువంటి పెట్టపీట వేయలేదు, ప్రసాదాలకు సంబంధించి కూడా నాణ్యత లేదు, లడ్డూలకు సంబంధించి కూడా నాణ్యత లేదు, గదులకు సంబంధించి కూడా ఎటువంటి నాణ్యత లేదు, అన్ని కూడా ఇక్కడ స్కామ్స్ జరిగాయి అని కూడా ఆయన తీవ్రమైన ఆరోపణ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి కూడా ప్రక్షాళన నేనైతే గట్టిగా చేస్తాను, ఎటువంటి ఏ అధికారిని కూడా నేను వదిలిపెట్టనని కూడా ఆయన ఘాటుగానే విమర్శించారు. ఆ విమర్శించిన నేపథ్యంలోనే ఆయన అమరావతి వెళ్ళిన వెంటనే కూడా జీవో విడుదల చేశారు. శ్యామలరావుకు సంబంధించి కూడా ఆయన గతంలో ఐఏఎస్ వైజాగ్ సంబంధించి కూడా ఆయనకి మంచి ఎక్స్పీరియన్స్ గా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోపక్క మెట్రో రైలు సంబంధించి కూడా ఆయన పనిచేసినట్టు కూడా తెలుస్తోంది. మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. టీటీడీలో ఎటువంటి నిర్ణయాలు తీసుకొని టీటీడీ ప్రక్షాళన మొదలు పెడతాడని కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. Shyamala.
Right, thank you Mahesh.